Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ నవంబర్ నెలలోనే పెన్షన్లను పెంపు చేయబోతున్నారు. సో అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే జరిగిపోయింది. ప్రభుత్వం ఎటువంటి కొత్త పెంపు చేయకపోయినా పెన్షన్లు మాత్రం రెగ్యులర్గా అయితే ఇస్తూనే ఉంది. సో ఈసారి కూడా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు 2016, వికలాంగులకు 4016 పెన్షన్ అయితే అందించేశారు. సో చాలామంది 6000 రూపాయలు వస్తాయని భావించున్నాం. ఇప్పటికీ 4000 రూపాయల 16 రూపాయలు మాత్రమే పరిమితమైంది. సో పెన్షన్లు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో జమ అవుతూనే ఉన్నాయి. మీరు ఇంకా అంటే చాలామందికి ఇచ్చేశారు. ఫేస్ రికగ్నిషన్ లేదా వేలిముద్ర ద్వారా మీ పెన్షన్ అయితే మీరు ప్రతి నెల చేసుకోవచ్చు. సో ఇక కొత్తగా పెన్షన్లకు అర్హత కలిగిన వారికి మంచి వార్త అయితే ఉంది. ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో వితంతు మహిళలు మరియు వికలాంగులకు ముందుగా అప్లై చేసుకునే అవకాశం ఇవ్వబోతుందని సమాచారం. వితంతువులకు పెన్షన్ 2016 నుంచి 4000 రూపాయలకి, వికలాంగులకు 4016 నుంచి 6000 రూపాయలకి పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే కొన్ని పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయం సర్టిఫికేట్, ఓటర్ ఐడి, అలాగే వికలాంగుల పెన్షన్కు సదరం సర్టిఫికేట్ మరియు UDID card అయితే అవసరం. ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకుంటే అప్లై చేసే సమయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాదు మీ ఆధార్ వివరాలు, రేషన్ కార్డ్, NPCI link ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అప్డేట్ చేసుకోవాలి. అప్పుడు పెన్షన్ నేరుగా మీ అకౌంట్లోకి జమ అవుతుంది. సో రాష్ట్రం ప్రభుత్వం మనకు ఈ యొక్క నెలలోనే ఆసరా పెన్షన్ల పెంపుపై అధికారిక ప్రకటన చేయబోతుందని సమాచారం అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రెడీగా ఉండండి, మీ పత్రాలు సిద్ధం చేసుకోండి.
సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.